ఈ తక్కువ స్థలంలో ఉన్న ఈ 4 అంశాలను పాటిస్తే సరిపోతుంది. ఎలాంటి వాస్తు సమస్యలు వస్తాయి, ఎలాంటి వాస్తు సమస్యలు రావు అనే సందేహం కూడా మీకు ఉంటుంది. రండి, అయితే నెక్స్ట్ ఏం చెప్తుంది చూడండి. కించిన్నిత్వా స్వాగత్యాపి చ భవన చతుష్కం కృతం ధ్వశ్యతే చ. ఇక్కడ ఏమని చెప్తుంది? భవన చతుష్కం. చూడండి, ఇప్పుడు మనం ఈ 4 అంశాలు పాటించాం. అయితే ఈ 4 అంశాలు పాటించి మనం అతి చిన్నగా ఇలా నిర్మాణం ఏర్పాటు చేసుకుంటే భవన చతుష్కం అంటే ఇదిగో చూడండి, ఈ 4 అంశాలను నేను రఫ్ చేస్తాను, మీరు గుర్తుపెట్టుకోండి, అందరికీ తెలుసు అవి. చూడండి, ఒక భవనం మంచి స్క్వేర్లో కట్టబడింది అనుకుందాం. దాని చతుష్కోణాలు, ఈ చతుష్కోణాలు ఏవైతే ఉన్నాయో ఇవి పాటించి ఈ గృహాన్ని ఎంత అందంగా అయితే నిర్మిస్తారో ఆ విధంగా ఈ గృహం అనేది కనబడుతుంది. కృతం ధ్వశ్యతే చ. సో ఇక్కడ ఈ విధంగా మీరు అతి చిన్న స్థలాన్ని మీరు ఈ విధంగా 4 పాయింట్లు యూజ్ చేసి కట్టుకోవాలి. కానీ ఎలాంటి వాస్తు వ్యక్తి అవసరం లేదు.